Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. ఈరోజు జ్యోతి Meesa యూట్యూబ్ ఛానల్లో బీరకాయలు ఎండు నెత్తళ్లతో కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. బీరకాయ ఎండు నెత్తళ్ళ కూర తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు బీరకాయలు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నటువంటి చిన్న ఎండు నెత్తళ్ళు, ఎండు చేపలండి. వీటిని ఫ్రై చేసుకొని ఈ విధంగా తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, టొమాటోస్, సరిపడినంత ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు బీరకాయ ఎండు నెత్తళ్ళ కూర తయారు చేసుకునే విధానం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోస్ వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి, పసుపు, కారం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడికించుకుందాం. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని బీరకాయ ముక్కలు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎండు నెత్తెలను వేసుకోవాలి.
ఇందులోనే కొత్తిమీర. ఈ కర్రీలో కొంచెం కారం తక్కువగా వేసుకున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. పిల్లల కోసము కొంచెం కారం తగ్గించి వేసుకున్నానండి. మీకు కావాల్సి ఉంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే అండి, ఎంతో సింపుల్గా బీరకాయ ఎండు నెత్తెల కూర తయారు చేసుకోవచ్చు. మరొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూసారండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు కూర మనకు పర్ఫెక్ట్గా తయారైనట్లు గుర్తు అండి. ఎంతో రుచికరమైన బీరకాయ ఎండు నెత్తెళ్ళ కూర ఈ విధంగా ఉందండి. ఇలాంటి మరెన్నో వివిధ రకాల రుచులతో కూడినటువంటి కర్రీస్ కోసము, రెసిపీస్ కోసము ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములు.